కొడిపెల పులుసు పెడతానా. ఇలా పొద్దున్నే మా తమ్ముడు పట్టుకొచ్చిండు చెర్ల. కొడిపెల పులుసు మీరు చూసి చేసుకోవన్నానే వండుతానా, చూసి చేసుకోరు. ఫస్ట్ ఇవి ఎట్లా కడుక్కోనో చెప్తా, నేను అడిగినట్టు మీరు కడుక్కోండి. కొడిపెలు గిట్లుంటాయి, కొడిపెలకు పొట్టు ఉండదు. గిట్ల గిట్లా అని ఉప్పు వేసి గిట్ల గిట్లా అని కడుక్కునుడే. ఉప్పు వేసుకొని కడుక్కోవాలి. కొడిపెలకు పొట్టు ఉండదు. గిట్లా రాక్తే అయిపోయి ఏళ్ళతోటి. చిన్న పొట్టున్నా ఏమన్నా పోతుంది గిట్ల రాక్తే. మంచిగా ఉప్పు వేసి రాక్తే ఇక మొత్తం వేయింది. మీద చిన్న పొట్టు ఉంటే తెల్లగా అయినాయి. ఇట్లా కడుక్కొని ఒక జల్లెట్లకి ఎత్తుకోవాలి. తలకాయలు తోకలు తుంచుకోవద్దు, చిన్న చేపలు కదా, కుళ్ళు కుళ్ళు అవుతాయి. ఇట్నే వండుకోవాలి, కమ్మగా ఉంటాయి. రెండు ఉల్లిగడ్డలు పొయ్యిలేసి కాల్చుకోవాలి. మాకు పొయ్యి ఉన్నది కాబట్టి పొయ్యిలేసి కాల్చుకుంటాం. పొయ్యి లేని వాళ్ళు గ్యాస్ మీద పెంచు మీద కాల్చుకుంటే అయిపోయాయి చేపల కూరలకు. 3 పావుల నూనె పోసుకోవాలి. అరకిలో చేపలు, అవి చిన్న చేపలు. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు మంచిగా పొడుగు కోసి వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ చిన్న కోసి వేసుకోవాలి. మంచిగా గోలాలి ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ మిరపకాయలు మంచిగా గోలాలి. ఒక 2 చెంచాల అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. మేము రోట్లో నూరుకుంటాం అక్క ముక్క. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి వల్ల వల్ల అయ్యేదాకా. ఎంత గోలితే అంత కమ్మగా ఉంటాయి కూరలు. మెంతాకు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఒక 10 రవ్వలు చింతపండు నానేసుకోవాలి 10 నిమిషాల ముందు. మంచిగా విసుకోవాలి.
ఒక చెంబడి పులుసు అయ్యేటట్టు పిసుక్కోవాలి. పిసుకొని పోసుకోవాలి. 3 చెంచాల కారం వేసుకోవాలి. 1 చెంచా, 2 చెంచాలు, 3 చెంచాలు. ఒక 2 చెంచాల ఉప్పు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. మసలాలే పులుసు. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి, మసులుతుంది. పొయ్యిలకేలే ఉల్లిగడ్డలు తీసినాం కదా, నీళ్ళలో కడుక్కోవాలి. మంచిగా నీళ్ళలో కడుక్కొని పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకొని నూరుకోవాలి. రోట్లు వేసి నూరుకోవాలి. ఉల్లిగడ్డ కాల్చి వేసుకుంటే కమ్మగా ఉంటుంది కూర, అందుకోసమే కాల్చి వేసుకుంటాం. మీరు కూడా ఇట్లనే కాల్చి చేసుకోండి, పులుసు మంచిగా ఉంటుంది. కొడిపెల పులుసు మెత్తగా మసిలే పులుసులో పోసుకోవాలి. మెత్తగా నూరుడైంది. ఒక కటోరలోకి ఎత్తుకోవాలి. ఎత్తుకొని మంచిగా కటోరలో పెట్టుకోవాలి. ఇక పులుసులో మసలంగా వేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఒక చెంచా బియ్యం పిండి, ఒక చెంచా ధనియాల పొడి, మనం వేయించుకున్న ధనియాల పొడి, ఒక చెంచా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు నూరుకున్న ఉల్లిగడ్డ వేసుకోవాలి. కొన్ని నీళ్ళు పోసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి అన్నీ, పిండి, ఉల్లిగడ్డ గుజ్జు, మసాలా, జీలకర్ర మెంతుల పొడి మసిలే పులుసులో పోసుకోవాలి. 5 నిమిషాలు అయింది, మూత తీసుకోవాలి. ఇక మసిలింది. ఇక మసిలే పులుసులో ఇది పోసుకోవాలి.
పచ్చిదే కొత్తిమీర వేసుకోవాలి, కమ్మగా ఉంటుంది మసలంగా. కొడిపెలు వేసుకుంటానా పులుసులా. మెల్లగా మసిలియాలి, బాగా రుద్దద్దు. మూత పెట్టుకోవద్దు, పొంగుతుంది. ఇక మంచిగా మసులుతుంది ఒక 5 నిమిషాలు. గంట బట్టి కలపద్దు, ఇట్నే మసలాలి. కుళ్ళు కుళ్ళు అవుతాయి చేపలు గంట పెడితే. కొడిపెల దప్పడం అయింది, ఇట్లా మసులుతుంది, దగ్గరికి అయింది. ఇగో ఇక దించుకుందాం. మంచిగా మసిలినాక దించుకోవాలి కొడిపెల పులుసు. మేము కొడిపెలు అంటాము, కొందరు చిన్న చేపలు అంటారు. రెండు గివ్వే మంచిగా వండుకోండి. నా కొడిపెల దప్పడం నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి, మీరు కూడా చేసుకోండి.